కాకినాడ జిల్లా ఇంద్రపాలెం గ్రామంలో విషాదం జరిగింది. కుటుంబ కలహాల నేపథ్యంలో భార్యను తలపై కొట్టి చంపాడు భర్త. గ్రామానికి చెందిన గంగరాజు మల్లేశ్వరుల మధ్య గత కొంతకాలంగా విభేదాలు నడుస్తున్నాయి. ఈ క్రమంలో మరోసారి ఇద్దరి మధ్య గొడవ తలెత్తింది. కోపంతో గంగరాజు భార్య తలపై కొట్టి గాయపరిచాడు. తీవ్ర గాయాల పాలైన మల్లేశ్వరుని కుటుంబ సభ్యులు హాస్పిటల్కు తరలించారు. అయితే చికిత్స పొందుతూ మల్లేశ్వరి మృతి చెందింది.
కాకినాడ ఇంద్రపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలోని గొల్లపేట రెండో వీధిలో నర్సీపట్నానికి చెందిన బేతా మల్లేశ్వరి అనే ఆవిడ్ని వాళ్ళ హస్బెండ్ అయిన గంగరాజు అనే వ్యక్తి ఆవిడకి ఆవిడ మీద అనుమానంతో తలపై రాయి మీద కొట్టి చంపడం జరిగింది. దాని మీదట వాళ్ళ అబ్బాయి ఇచ్చిన రిపోర్ట్ మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
Okay sir.
అకాడమీలో ఈ హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళందరూ ఏంటంటే ఎల్ఐసి పాలసీలు కట్టించుకుంటా ఉన్నారు.
చెయ్యికి దెబ్బ తగిలి.